Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం 108 డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి నవాజ్ మరియు అశోక్ కుమార్ వారు ఆగస్టు 15న కలెక్టర్ గారి చేత ఉత్తమ సేవ అవార్డు తీసుకోవడం జరిగింది. ఆ అవార్డు తీసుకోవడానికి గల కారణం మీడియా సోదరులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళ యొక్క సమస్యలను మీడియా సోదరులకు తెలియజేయడం జరిగింది. అంతేగాక మేము ప్రజల యందు బాధ్యతలు తీసుకుంటామని, ప్రజల కోసమే పనిచేస్తామని తెలియజేయడం జరిగింది.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో గత 21వ తారీఖున ప్రెగ్నెన్సీ డెలివరీ కేసుని అంబులెన్స్ సోదరులు అలాగే తోటి ప్రజలు కూడా రోడ్డు బాగోలేని సందర్భంగా ఆవిడని క్షేమంగా హాస్పిటల్కి తీసుకొచ్చి చికిత్స పొందించడం జరిగింది. దాని కారణంగా ఆ యొక్క అంబులెన్స్ ఉద్యోగస్తులకి ఉత్తమ సేవ అవార్డు ఆగస్టు 15న ఇవ్వడం జరిగింది. అది అవార్డు తీసుకున్న వారికి మనం ఇవాళ పరిచయం చేసుకోవడం జరుగుతుంది.
ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇలాగే ఇంకా బెస్ట్ మంచి సర్వీస్ని అందిస్తాం మేము 108లో.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు 108లో?
నేను ఇలాగ 3 ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను 108లో.
మీకు ఎలా అనిపిస్తుందండి అవార్డు తీసుకున్నందుకు?
మేము చేసిన సర్వీస్కి మొత్తం మా కంపెనీ గుర్తించిందండి, గవర్నమెంట్ గుర్తించింది. మన ముఖ్యంగా చెప్పాలంటే మీ ఛానల్ ద్వారా కూడా మేము మంచి పేరు సంపాదించుకున్నాం. ఎందుకంటే మేము చేసే సేవకి వీళ్ళందరూ గుర్తించారు. తర్వాత వచ్చి ఏంటంటే మేము ఇంకా మంచి సర్వీస్ చేస్తాం. యాక్చువల్గా ఆ రోజు జూలై 21వ తారీఖున చాలా పెద్ద వర్షం అండి, పెద్ద చెట్టు పడిపోయింది. ఆ చెట్టుని తప్పించుకొని వెళ్ళే మార్గం కూడా లేదు మాకు. మా వెహికల్లో ఉన్న 8 మనిషి సహాయంతో మేము దూరం వెళ్ళి అది కొండలు వెనకాల ఇవన్నీ చూసుకొని అందులో నుంచి మేము మొత్తానికి చెట్టు సైడ్ మొత్తం కొమ్మలన్నీ నరుక్కొని కొద్ది దూరం వెళ్ళేటప్పటికి మొత్తం మోకాళ్ళ దాకా దిగిపోయే మట్టి. అసలు అది ఎలా తీసుకురావాలో కూడా తెలియదు. అయినా సరే 3.5 కిలోమీటర్లు మేము నడుచుకుంటూ వెళ్ళి, మాతో పాటు ఏఎన్ఎం రావణ రత్నం గారు ఉన్నారు, అలాగే సిహెచ్ఓ గారు కూడా ఉన్నారు. తర్వాత వచ్చి మేము వెళ్ళేసరికి అక్కడ వాళ్ళేమో రాలేని పరిస్థితి, మంచానికి అంకితం అయిపోయి ఉన్నారు. ఎలా తీసుకురావాలని చెప్పేసి మేము ఆలోచించుకొని ఇంకే విధంగా అయితే కుదరదు, ఏదో రకంగా తీసుకురావాలని చెప్పేసి ఆ గ్రామస్తుల సహాయం తీసుకొని డోలీని ఏర్పరచుకొని డోలీ నుంచి ఆ 3.5 కిలోమీటర్లు కూడా మేము మోసుకురావడం జరిగిందండి. అంటే మేమంటే మేమే కాదు, గ్రామస్తులు కూడా బాగా సహకరించారండి.
వాళ్ళకి కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మాతో పాటు వాళ్ళు కూడా మంచి సర్వీస్ అందించారు. వాళ్ళ సహాయం, మా సహాయం, అలాగే ఏఎన్ఎం తర్వాత సిహెచ్ఓ గారి సహాయంతో కూడా మేము ఆ పేషెంట్ని అంబులెన్స్లో తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అడిదిల హాస్పిటల్ తీసుకొచ్చాం. అడిదిల హాస్పిటల్ ఇంకా మెరుగైన వైద్యం కోసం మేము రాజమండ్రి రిఫర్ చేయడం జరిగిందండి. దీన్ని గుర్తించిన మన కలెక్టర్ గారు కూడా గుర్తించారండి. తర్వాత వచ్చి మన జిల్లా న్యాయవాది గారు గుర్తించి మాకు అప్రిషియేట్ చేశారు. మాకు ఈ సర్వీస్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇంకా మేము మంచి సర్వీస్ చేస్తాం.
ఇప్పుడు మీకు రోడ్ల సమస్య వల్ల కూడా మీరు చాలా ఇబ్బంది పడుతుంటారా?
మన ఏజెన్సీలో అనగానే అసలు మెయిన్ రోడ్ ఏలేశ్వరం రోడ్డే బాగాలేదు కదా సార్.
రోడ్డు అవునండి.
దాంతో పోల్చుకుంటే ఈ లూప్ ఏరియాలండి అసలు ఎక్కడ కూడా బాగోవండి.
ఓకే.
ఆ ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లోనే అలా జాగ్రత్తగా వెళ్ళి మొత్తానికి అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళకి ట్రావెల్ కూడా జరగలేని పరిస్థితి. వాళ్ళని సేవ్ చేయడం కోసం మేము అలాగే జాయిగా వెళ్ళి, ఇంకా అంతగా రోడ్డు బాగోకపోతే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళని సేవ్ చేయడం ఆ లక్ష్యంగా పెట్టుకున్నామండి.
మీరు ఎక్కువ రిఫర్‌లో ఎక్కడెక్కడ వెళ్తూ ఉంటారు మీరు ఎక్కువగా?
రాజమండ్రి, కాకినాడ అండి.
కాకినాడ కాకినాడ రోడ్డు మరీ బాగోదు కదా! ఆ టైంలో మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుంటదా? పేషెంట్లు గాని, ఆళ్ళు ఎక్కువ ఇబ్బంది పడడం గాని?
ఇంకా కేసు వస్తే తప్పదు కదండి, ఇబ్బంది ఏమైనా సరే, ఇబ్బందులు ఉన్నా ఇబ్బంది లేకపోయినా సరే ఇంక మేము గమ్యస్థానానికి చేర్చాలి సేఫ్గా. ఒక కేసుని సేఫ్గా చేరిస్తే ఇంకా.